ఒకరోజు సాయంత్రం పల్లె వీధిలోని పాత ఇల్లు ముందర అంచున పెద్ద వేప చెట్టు కింద కూర్చున్న తాతయ్య పక్కనే చిన్న చిన్న పాపలు, బుజ్జి పిల్లలు, టౌన్ నుంచి సెలవులకు వచ్చిన మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ గుంపు చేరి కూర్చున్నారు. తాతయ్య, రేపు దసరా కదా, దసరా పండగ అంటే ఏంటి, ఎందుకు అంత ఘనంగా జరుపుకుంటాం అని చిన్న మనవడు ఆశ్చర్యంగా అడిగాడు. తాతయ్య కళ్ళల్లో చిరునవ్వు మెరిసింది. జ్ఞాపకాలు, పౌరాణిక కథలు అతని కళ్ళల్లో తిరగసాగాయి. రామాయణం నుంచి దసరా మహిమ. పిల్లలు అని తాతయ్య మొదలుపెట్టాడు. దసరా పండుగ అనగానే ముందుగా గుర్తుకొచ్చేది రామాయణం. రావణుడనే మహారాక్షసుడు భూమి మీద చాలా అన్యాయం చేసేవాడు. అతడు 10 ముఖాలున్న జ్ఞాని అయినా అహంకారం పెరిగి దారి తప్పాడు. సీతమ్మను అపహరించాడు. ఆ సమయంలో రాముడు తన సహనాన్ని కోల్పోకుండా ధర్మాన్ని కాపాడుతూ ఆత్మవిశ్వాసంతో యుద్ధం చేసి రావణుడిని జయించారు. అది మనకి ఒక బోధ చెబుతుంది. ఏంటో తెలుసా? ఎంత శక్తి ఉన్నా, ఎంత జ్ఞానం ఉన్నా అహంకారం ఉంటే పతనం తప్పదు. నిజాయితీ, ధర్మం, సత్యం ఎప్పుడు గెలుస్తాయి. అదే రాముడి విజయం. రాముడి విజయమే మనం విజయదశమిగా జరుపుకుంటాం. మనం ఎంత చదువుకున్నా, ఎంత స్థాయిలో ఉన్నా పొగరు, అహంకారం అలాంటివి ఉంటే మనకి ఓటమి తప్పదు. సత్యంగా, ధర్మంగా ఉంటేనే మనం గెలుస్తాం జీవితంలో. సీతమ్మని అలా అపహరించడం వల్ల రావణాసురుడికి శిక్ష తప్పలేదు. మీరందరూ రాముడిలాగా ఉండాలి, రావణాసురులాగా ఎప్పటికీ మారకూడదు పిల్లలు అని తాతయ్య చెప్పారు. అది రామాయణం. పిల్లలు మంత్రముగ్ధులై వింటా తలలు ఊపారు. ఇంకా తాతయ్య మరలా కబుర్లు చెప్తూనే ఉన్నాడు. కేవలం రామాయణమే కాదు బాబు, మహిషాసురుడు అనే రాక్షసుడు అప్పట్లో అన్ని లోకాలను భయపెట్టేవాడు. దేవతలు, మానవులు ఎవరు అతన్ని జయించలేకపోయారు. అతని పోరు ఎవరు పడేవారు కాదు. దేవతలు సైతం తన్ని జయించలేకపోయారు. ఆ రావణాసురుడు ఎలా ఉంటాడంటే దున్నపోతు తల, మనిషి శరీరంతో ఉంటాడు ఆ రాక్షసుడు, బ్రహ్మ రాక్షసుడు మహిషాసురుడు. చూడటానికి చాలా అంటే చాలా భయంకరంగా ఉండేవాడు. అతన్ని ఎవరు జయించలేకపోయారు. దేవతలు గాని మానవులు గాని ఒక్కరంటే ఒక్కరు జయించలేకపోయారు. అందరూ దేవతలు సైతం ఆలోచనలో పడ్డారు, ఎలా అనేసి, అతన్ని ఎట్ట జయించాలి రాక్షసుడిని, బ్రహ్మ రాక్షసుడిని అని. ఇంక అప్పుడే పరమేశ్వరుడైన శివుడు, విష్ణువు, బ్రహ్మ దేవుడు శక్తులు కలిసిపోయి ఒక శక్తి స్వరూపిణి అమ్మవారు పుట్టారు. అదే దుర్గాదేవి. ఆమె 9 రోజులు యుద్ధం చేసి 10వ రోజున మహిషాసురుని జయించింది. అందుకే మనం 9 రోజులు నవరాత్రులు జరుపుకొని 10వ రోజు దసరాగా ఉత్సవం చేసుకుంటాం. ఇంకా పండగ రోజు బొమ్మలతో బొమ్మల కొలువు పెడతాం, రంగురంగుల ముగ్గులు. ఇంకా తెలంగాణలో అయితే బతుకమ్మని బాగా చేస్తారు. ఆడుతూ పాడుతూ గోపురంలాగా తయారు చేసి బాగా చేస్తారు. ఇంకా రైతులు ఆయుధ పూజ చేస్తారు. పనిముట్లు, వాహనాలు కూడా బాగా పూజిస్తారు. అలాగే పుస్తకాలు కూడా పూజిస్తే మంచి జ్ఞానం అందుతుంది. చీమల కడకాయలు పంచుకొని పెద్దవాళ్ళ కాడ ఆశీర్వాదం తీసుకోవాలి. పండగంటే కేవలం కొత్త బట్టలు, రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మలు, ఆటలు పాటలు కాదు. దసరా అంటే చెడును జయించే శక్తి, మేలును నిలబెట్టే ధర్మం. అహంకారం, అసత్యం, దురాశ ఇవన్నీ ఓడిపోయే రోజు దసరా. దసరా మనకు స్ఫూర్తి ఇచ్చేది. ఎంతకాలం చెడు గెలిచినా చివరికి మంచి తప్పక గెలుస్తుందనే విశ్వాసం. దసరా పండగ ప్రతి మనిషి మనసులో ధైర్యం, నమ్మకం, ధర్మాన్ని నింపుతుంది. దసరా ఉత్సవం మన జీవితంలో కొత్త వెలుగులు నింపే ఆధ్యాత్మిక శక్తి. సత్యం, ధర్మం, నీతి ఉన్న చోట విజయం ఉంటుందనే సందేశం దసరా ఇస్తుంది. మనలోని దుర్గుణాలను జయించి మంచితనాన్ని వెలిగించుకోవడం అదే నిజమైన దసరా. మహిషాసుర మర్దినిలా ప్రతి మనిషిలో తనలోని దుర్గుణాలను జయిస్తే ప్రతిరోజు దసరా పండగ అవుతుంది. అర్థమైంది కదా? దసరా పండగ కళకళలాడుతూ కొత్త బట్టలు, పసుపు కుంకుమలు గడపకి, పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవడం, ఆయుధ పూజ రోజు దున్నెలు, పనిముట్లు, వాహన పూజ, అలాగే పుస్తకాలను కూడా పూజించాలి. సీమ కడకాయలు పంచుకోవాలి. బంధుమిత్రులతో కలిసి చేసుకోవాలి దసరా. ప్రతి మనిషిలో ఒక రావణుడు, ఒక మహిషాసురుడు ఉంటారు. అవే మన అహంకారం, అసూయ, కోపం, మోసం వంటివి తొలగించి మనలోని రాముణ్ణి, దుర్గమ్మని వెలిగించుకోవడం ఈ పండగ అసలు అర్థం. దసరా మనకు చెబుతుంది. ఏం చెబుతుంది? మంచి చెడుపై గెలుస్తుంది. ధైర్యం కలవాడు ఎప్పటికీ ఓడిపోడు. ఐకమత్యం ఉంటే పెద్ద శత్రువుల్ని జయించవచ్చు. పనిముట్టు, పుస్తకం, వాహనం ఏది మనకి ఉపాధి ఇస్తుందో అది మనకు దైవత్వమే. అంతా చెప్పాక తాతయ్య తన మనవళ్ళ తలలు నిమురుతూ ఇలా అన్నాడు. అందుకే పిల్లలు, దసరా రోజున మనం కొత్త దుస్తులు వేసుకుంటాం, పుస్తకాలు చదువుతాం, వాహనాలు పూజిస్తాం, మనలోని చెడును ఓడించి మంచిని పెంచుకోవాలని సంకల్పం చేసుకుంటాం. దసరా అనేది కేవలం పండగ కాదు, మన జీవితానికి దారి చూపే దీపం. ఇక మీరు కూడా పెద్దయ్యాక ఈ కథ మీ పిల్లలకు చెప్పాలి. అప్పుడే దసరా మహిమ తరతరాలకు కొనసాగుతుంది. పిల్లలు ఆనందంగా చప్పట్లు కొట్టి, తాతయ్య, ఈ దసరా మరింత ప్రత్యేకంగా అనిపిస్తుంది అని మురిసిపోయారు. దసరా పండగ ప్రత్యేకమేంటో మీకు తెలిసింది కదా. మీకు ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. తెలుసుకున్నారు కదా దసరా యొక్క గొప్పతనం. ఈ దసరాకైనా మీలో ఉన్న అహంకారం, చెడు, అధర్మం, అసత్యం అన్నీ వదులుకొని పండగ చాలా చక్కగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.